హాయ్ అండి, welcome to BhaaniSpells. Dappalamu mukkala pulusu అంటారు, ఒక్కో ప్రాంతానికి ఒక్కో రకంగా పిలుస్తుంటారు ఈ పులుసుని. ప్యాన్లోకి గుమ్మడికాయ ముక్కలు, సొరకాయ ముక్కలు, స్వీట్ పొటాటో, మునక్కాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని పసుపు, ఒక టేబుల్ స్పూను ఉప్పు కారం వేసేసుకొని కొంచెం బెల్లం ముక్క వేసుకోవాలి. చిన్న జామ పండు సైజ్ అంతా చింతపండు పులుసు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం వాటర్ పడుతుందండి ఇందులోకి, అంటే ఉడికా కొంచెం చిక్కగా అవుతుంది కదా. ఇంకొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది స్టవ్ మీద పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసి ఉడికించుకోవాలి. చూడండి ఉడికిపోయింది. ఇప్పుడు ఇంకొంచెం కొత్తిమీర వేసుకొని ముక్కలు ఉడికాయ లేదో చూసుకుంటే చూడండి మంచిగా ఉడికిపోయినాయి. ఇప్పుడు దీనికి మనం తాలింపు పెట్టుకోవాలి. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ప్యాన్లో ఆయిల్ వేసుకొని మినపప్పు ఆవాలు వేసుకున్న తర్వాత అందులోకి కొంచెం జీలకర్ర, కొంచెం హాఫ్ టీ స్పూను మెంతులు కూడా వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఫ్రై చేసుకుంటూ అందులో దంచిన ఎల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసి అది ఫ్రై అయ్యేలోపు లోపు చివరిగా కొంచెం ఇంగువ వేసేసుకుంటే ఆ ఫ్లేవర్ కానీ అరోమా కానీ పులుసుకి చాలా బాగుంటుంది. ఈ తాలింపు అంతా పులుసులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పులుసుని అన్నంలో వేసుకొని తింటే అన్నమంతా దీంతోనే తింటారండి. అప్పడం ఉంటే చాలు. మీరు తప్పకుండా కామెంట్ చేయండి ఎలా ఉంది. Thank you so much. Bye.